హలో అండి, చల్లగా ఉంది వాతావరణం. అసలు ఈరోజు నేను వాకింగ్కి వెళ్ళకూడదని అనుకున్నాను, కానీ మా ఫ్రెండ్స్ ఆల్రెడీ వెళ్ళారట. నాకు పిలిస్తే అర్జెంటుగా బయలుదేరి ఇంకా అలా వెళ్తున్నాను అనమాట. మీకు కూడా చూపిస్తాను రండి. ఇప్పుడు ఒక 3 డేస్ అవుతుంది ఈవినింగ్ వాక్కి వెళ్ళక. ఎందుకంటే రోజు ఈవినింగ్ టైంలో వాక్కి వెళ్ళే టైంకి వర్షం పడిపోతుంది అనమాట. అదిగోండి వాళ్ళే మా ఫ్రెండ్స్. నేను ఇలా వెళ్తుంటే వాళ్ళు అలా వచ్చేస్తున్నారు అనమాట. మా వాకింగ్ ఇవాళ పార్క్ కాకుండా అవుట్ సైడ్కి వచ్చామన్నమాట. చూడండి, మొత్తం ఆక్సిజనే మాకు. ఇదిగోండి ముగ్గురు వాక్ చేస్తూ టైం పాస్. ఇదేమో కదంబ వృక్షం చూడండి, కదంబ చెట్ల నిండా మొగ్గలు, కాయలు. మీ మాటలు కూడా మరి పడతాయి, దానికి తెలియదు కదా. ఇప్పుడే ఫోన్ వచ్చింది, మరి ఏం చేద్దాం చూడండి. వద్దు, పర్వాలేదు. ఇది బిల్వ వృక్షం. మాకు ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. ఉండండి, ఇదిగోండి, ఇటు వచ్చినప్పుడు అలా ఇక్కడ కూడా కోస్తాం, పెద్ద చెట్టు అని. తోవంట చెట్లు ఉండనే ఉంటాయి, అయినా కోస్తాం. దేవతా వృక్షాలు బోల్డు. ఉసిరి చెట్టు ఇలా బయటకు అడుగు పెట్టాలే కానీ పువ్వులు, కాయలు, ఆవులు. మాది సిటీలో విలేజ్, సిటీలోనే ఉంటాం కానీ విలేజ్ కూడా, విలేజ్ లైఫ్ స్టైల్ కూడా కనిపిస్తుంది బయటకు వస్తే. చూడండి, పాలు కావాలంటే పితికేసి ఇస్తారనమాట ఇక్కడ. పెద్ద బిల్డింగ్లు ఉంటాయి. ఇటు వస్తేనేమో ఆవులు ఉంటాయి ఇదనమాట. ఇదేమో తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడులు కూడా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ పూజకు పనికొచ్చే చెట్లే ఎక్కువ మాకు. ఇదిగోండి, ఇదిగోండి, తెల్లవన్నమాట. ఎప్పుడైనా అవసరమైతే అలా కడుగు ఇటు వచ్చిస్తే అన్ని రకాల.
మా ఇంటి దగ్గరకు వస్తుందండి అది.
అసలు బాగుందండి పిట్ట.
అదే వచ్చి అర్థం చూసుకోవడం. చూడండి ఈ పిట్ట అండి ఎగురుతూ అలాగా ఇంటి చుట్టూ అందరి ఇంటి మీద నుంచి తిరుగుతుంటుందండి ఈ పిట్ట.
నేల మీద ఉంది.
అదే
అదే
ఎలా అరుస్తుంది చూడండి. ఏం కాదండి దాని అరుపు. చూడండి కాలు ఎంత హైట్ పెరుగుతుందండి. బ్యూటీ ఏంటి వెళ్ళిపోయింది. ఇక అలాగా ఆషాఢ మాసం కదా అని చెప్పేసి మునగాకు కోసుకున్నాం అనమాట. ప్రతి సంవత్సరము ఈ చెట్టుని మేము కోస్తామండి. ఆ చెట్టు ఎవరో పెరట్లో లేదనమాట, ఓన్లీ ఊరికే అలాగా రోడ్డు మీద ఒక సైట్ ఉంటే ఆ స్థలంలో ఉంది. అలాగ అది ఖాళీగా ఉంటుందన్నమాట. ప్రతి సంవత్సరం దానికి వచ్చిన కాయలు కూడా అలాగ మేము ఒక్కొక్కసారి వాకింగ్కి వెళ్తా అలా కాయలు కూడా కోసుకుంటుంటాం. కానీ ఈ చెట్టు మీదకి వచ్చిన కొమ్మంతా ఎలక్ట్రీషియన్ వాళ్ళు ఎవరో మొత్తాన్ని కొట్టేశారు. ఉన్న కొంచెం కొమ్మలు ఉంటే అలాగ లేత ఆకులన్నీ అలా కోసుకున్నాం అనమాట. మాకు ఇంటి దగ్గర కూడా ఉంది, కానీ అక్కడికి వెళ్ళాం కదా, మాకు ప్రతి సంవత్సరం అదొక అలవాటు అనమాట ఆ చెట్టు ఆకు తినడం. అలాగే ఈ సంవత్సరం కూడా అలాగే వెళ్తూ వెళ్తూ ఆ ఆకును కోసుకున్నాము. ఆషాఢంలో మునగాకు చాలా మంచిది అని చెప్తారు కదా, అందుకని ఇంకా కోసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మాకు మునగ చెట్లకు కూడా ఏమీ కొదుగుండదండి, అందరి దగ్గర ఇంచుమించు ఉంటున్నాయి మునగ చెట్లు. అలాగా ఇంక ఇటు వచ్చాం కదా అని చెప్పేసి అలా కోసుకుంటున్నాం అనమాట లేత ఆకు అంతాను. మునగాకు చాలా మంచిదండి. ఆషాఢంలో తినమని చెప్తారు, గోరింటాకు పెట్టుకోమని చెప్తారు, మునగాకు తినమని చెప్తారు. మునగాకు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లా పనిచేస్తుందని చెప్తారు. అసలు మునగాకు మనం తినాలే కానీ మునగాకుని ఎన్నో రకాలుగా చేసుకొని తినొచ్చండి. దానికోసం నేను ఇంకో వీడియో కూడా పెడతాను. ఇగోండి ఇంకా నేను కోసాను, ఇంకా మా ఫ్రెండ్ కూడా వెళ్ళి మొత్తం అంతా కోసారనమాట. చూడండి ఎలా కోసేస్తున్నారు, తను పై పై ఇవన్నీ లాగేస్తారనమాట, చక్కగా కోసేస్తారు. ఇగోండి ముగ్గురము కోసుకున్నాము. అయిపోతుంటే కోసుకోవచ్చు. అది కూడా నా చేతికి గోరింటాకు ఉంది. ఆషాఢ మాసం వచ్చేసింది అనమాట నాకు ఫుల్గాను. గోరింటాకు పెట్టేసుకున్నాను, మునగాకు కోసేసుకున్నాను. ఇంకా తినలేదు, తినాలి చేసుకొని. ఇంకా అలా మాట్లాడుకుంటూ అలాగే వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటుందండి ఇలాంటి చల్లని సాయంత్రాలు. వర్షం పడింది కదా, చక్కని పచ్చని చెట్లు మా ఏరియా అంతాను. చాలా ప్లెజెంట్గా చాలా బాగుంటుంది. ఇంకోండి చూడండి, అసలు ఎక్కడ చూసినా చెట్లు ఎక్కువ ఉంటాయండి. గ్రీనరీకి అస్సలు కొదవలేదు. ఇది ఇంకా ఇంటికి వెళ్ళే దారి అనమాట. చూడండి ఎన్ని చెట్లు. ఇంటి దగ్గర పార్క్ ఉన్నా పార్కుకి ఈవేళ వెళ్ళకుండా అలా బయటకు వచ్చి అలా తిరిగామన్నమాట. ఇదొక ఆనందం, చిన్న చేంజ్ అనమాట వాకింగ్లో. ఎప్పుడు ఒకే దగ్గర కాకుండా వర్షం పడేటప్పుడు అలాగా వర్షం పడే సాయంత్రాలు చూడండి, అసలు వర్షంతో చెట్లు చక్కగా స్నానం చేసినట్టు ఫ్రెష్గా ఉన్నాయండి. అలా తిరుక్కొని చక్కగా కబుర్లాడుకొని ఇంటికి వచ్చేసామండి. ఇగోండి ఇంటి దగ్గర ఇవి మన మొక్కలు అనమాట. సరదాగా చేశానండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.